రామ్ రామ్ దోస్తులు, మనం ఒక ప్రసిద్ధిగాంచిన ఆలయం దగ్గర ఉన్నాం. అది మోపాల్ మండలంలోని ముదక్పల్లి గ్రామంలో ఉంది. శ్రీ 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 ప్రశాంత గంగోత్రి స్వామి ఆశ్రమం. ఈ ఆశ్రమంలో హనుమాన్ విగ్రహం ఉంది. ప్లస్ స్వామి గారి ఇక్కడ కనబడుతున్నారు కదా స్వామి స్వామి గారి విగ్రహం ఉంది. ఇక్కడ రే ఈరోజు సాయంత్రం నుంచి ఏదైతే కార్యక్రమాలు ప్రారంభం కాబోతున్నాయి, అయితే ఆ కార్యక్రమాల గురించి అడగబోతున్నాం. ఇక్కడ నిర్వాహకులు ఉన్నారు, వాళ్ళకి అడిగి తెలుసుకుందాం. నమస్కారం సార్, మీ పేరేంటి? మీరు
నేను డాక్టర్ రంగయ్య,
నేను పక్కకండి.
నా వృత్తి ఆర్ఎంపీ డాక్టర్ రంగయ్య చేస్తుండే. ఇప్పుడు ప్రాక్టీస్ చేయలేదు చేయట్లేదు కానీ ఆశ్రమంలో ఉండి పూజా కార్యక్రమం, ఆశ్రమం బాగోగులు అవి చూసుకుంటూ ఉంటాను. మిగతాది సంవత్సరానికి రెండుసార్లు, ఒకరోజు స్వామి పుట్టినరోజు, ఇంకోటి ఇది స్వామి సమాధి అయిన రోజు. సంవత్సరానికి రెండు ఉత్సవాలు జరుగుతాయి ఇక్కడ. ఆ ఉత్సవాలు శావ తీస్తాము, తర్వాత అన్నసత్రము, అది యజ్ఞము అది ఉంటుంది. సంవత్సరానికి రెండుసార్లు చేస్తాం. పుట్టినరోజు ఒకసారి, ఆశ్రమ సమాధి అయిన రోజు ఒకసారి.
ఈ సేవ ఎక్కడి నుంచి ఎక్కడి వరకు వెళ్తుంది?
గుడి నుంచి, మన ఆశ్రమం నుంచి ఊళ్ళో మొత్తం తిరిగి అందరు భిక్ష చేస్తారు. ఏ బియ్యము, వాళ్ళకి తోచిన చింతపండు, అవి ఇవి కూరగాయలు అవన్నీ తీసుకొచ్చి ఆ భిక్షలో చేస్తాము.
ఏం చేస్తున్నావు సీను? అయిపోయిందా? పువ్వులు ఆడ పెట్టిన పువ్వులు పువ్వులు
తర్వాత ఇక కార్యక్రమాలు, యజ్ఞము అది మామూలుగా రేపు జరుగుతాయి. ఇవాళ సాయంత్రము శావ ఊరంతా తిరిగి వస్తుంది.
ఓకే. రేపు ఏమేమి కార్యక్రమాలు జరుగుతాయి?
రేపు ప్రొద్దున్నే స్వామివారి అభిషేకము, తర్వాత యజ్ఞము, యజ్ఞం తర్వాత నైవేద్యము అవి పెట్టేసి మళ్ళా అన్నసత్రం. సాయంత్రము భజన కార్యక్రమాలు జరుగుతాయి.
సరే, మళ్ళా ఈ ఇప్పుడు ఈ ఆశ్రమానికి ఎక్కడెక్కడి నుంచి భక్తులు వస్తారు?
చాలా ఉన్నారు శిష్యులు ఉన్నారు కొంతమంది. శిష్యుల ద్వారా భక్తులైన వాళ్ళు బాల్కొండ, హైదరాబాద్, కిసాన్ నగర్, నిజామాబాద్, వేరే వేరే చోటు నుంచి స్వామి ఎక్కడెక్కడ మొత్తం ఆంధ్రప్రదేశ్ అదంతా తిరిగిండు ఆయన. గుంటూరు, రామేశ్వరం అదంతా ఎక్కడెక్కడ కూడా భక్తులు ఉన్నారు, ఆయన శిష్యులు ఉన్నారు. భక్తులు ఈ చుట్టుపక్కల వాళ్ళంతా వస్తుంటారు.
శిష్యులు కూడా ఉన్నారు. భక్తులు ఎప్పుడూ రోజు దర్శనం కొరకు వచ్చిపోతూ ఉంటారు.
వాళ్ళ శిష్యులు వస్తే మళ్ళీ ఇక్కడ ఉండడానికి ప్లేస్ ఉందా?
సామా సామాన్యంగా అప్పుడప్పుడు వచ్చి ఉండడానికి వీలుగా ఒక రూమ్ ఉంది. రూమ్లో వాళ్ళకు వండుకోవడానికి అవి పాత్రలు అవి ఉన్నాయి. తర్వాత లాట్రిన్, బాత్రూమ్ సౌకర్యాలు ఉన్నాయి. నల్ల బోర్ ఉంది, మీద టాకి ఉంది. ఉండడానికి అన్ని సౌకర్యాలు ఉన్నాయి. వస్తే ఒక రోజు ఉంటారు. మామూలుగా నైవే స్వామికి నైవేద్యం గిట్ట పెట్టుకొని వెళ్ళిపోతారు.
ఇది ఎన్నో సంవత్సరం ఇది?
డెబ్బై ఎనిమిదవ సంవత్సరంలో స్థాపితమైంది,
డెబ్బై ఎనిమిది.
పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో.
అప్పటి నుంచి మీరే ఉన్నారా?
అప్పటి నుంచి నేను కొన్ని అనివార్య కారణాల వల్ల అటు ఇటు పోయినాము. అప్పుడు బట్టి గుడిసె ఉండే, ఆడగప్పి ముందు చిన్న గుడిసె వేసినాము. ఆ గుడిసెలనే ఉండే రాజు స్వామి. ఇది ఆయన నివాస స్థానం, ఆయన ఉన్న రూము.
ఓకే.
ఇదంతా తీసుకున్నాము, కానీ ఇదంతా పెద్ద గుడిసె ఉండే. స్వామిది చిన్న కుటీరం ఉండే, అది కూడా గుడిసెనే. మీద కప్పేసి చేసినాము. తర్వాత దాన్ని కూనలేసి పెంకుటిల్లుగా ఒక్క రూమ్ కట్టినాము. తర్వాత మొన్న రెండు వేల పదిలో దాతలు, శిష్యులు, భక్తులు అందరూ పాల్గొని బాల్కొండ, కిసాన్ నగర్, నిజామాబాద్, ఫకీరాబాద్ చాలా శిష్యులు భక్తులు అందరూ కలిసి ఇది రెండు వేల పదిలో బిల్డింగ్ నిర్మాణం చేయడమైంది.
అప్పటి నుంచి అంటే నిర్వాహకులుగా అప్పటి నుంచి మీరే ఉన్నారా?
నేను మధ్యలో నేను కూడా స్వామి శిష్యున్నే, కాకపోతే కొన్ని అనివార్య కారణాల వల్ల అన్నగారుల గడబడైంది. ఎనభై ఆరులో నేను ముదక్పల్లి నుంచి మహారాష్ట్ర వెళ్ళిపోయినా వాళ్ళ బెడద వల్ల. మళ్ళీ రెండు వేల తొంభై ఆరులో వచ్చిన, ఇక్కడనే ఇల్లు ఉంది. ఇక మళ్ళీ ఇక్కడికి వచ్చినప్పటి నుంచి ఇక ఇక్కడనే ఉంటున్నాను.
ఆశ్రమ సేవ చేసుకుంటారా?
ఆశ్రమం రోజు పొద్దున సేవ ఏముంది, మామూలుగా పూజ చేయడము, సేవ చేయడము, ఇవన్నీ మొన్ననే రెండు వేల పదిలోనే ఇవన్నీ అయినాయి. అంతకుముందు నేల ఉండే, ఊడ్చే వాళ్ళు ఊడుస్తుండే, అభిషేకం చేసేవాళ్ళు. అయితే ఇక్కడ స్పెషల్ ఏంటిదంటే బాపనాయన అట్లా అంటూ ఎవరు లేరు. ఎవరికి వారు ప్రొద్దున్నే వస్తారు, అభిషేకం చేస్తారు, పూజ చేసుకుంటారు. వాళ్ళకి వాళ్ళే వాళ్ళే బ్రాహ్మణులు, వాళ్ళే భక్తులు, వాళ్ళే సేవకులు, అంతా వాళ్ళే.
చాలా గ్రేట్, చాలా గ్రేట్. ఇట్లాంటి గుడి ఎక్కడ లేకపోవచ్చు.
అదే ఇక్కడనే ఎవరు ఎవరు ముందు వస్తారో ఒక్కొక్కరు ఐదు గంటలకు ఆరు గంటల నుంచి వస్తారు. ఒకళ్ళు అభిషేకం చేస్తారు, ఒకళ్ళు కడుగుతారు, ఒకళ్ళు మనిషికో పని చేస్తారు. వాళ్ళే వాళ్ళే పూజ చేస్తారు. స్వామికి అన్ని బొట్టు గిట్టు పెట్టేసి అవన్నీ ఆరాధన చేసి పోతారు.
అంటే ఇప్పుడు రేపు ప్రోగ్రామ్ ఉంది కదా, భక్తులకు ఏమైనా సందేశం ఇవ్వదలుచుకున్నారా మీరు?
భక్తులకి ఏముంది, అందరూ ఆధ్యాత్మికంగా భగవంతుణ్ణి భగవంతుని నమ్ముకొని భగవంతుని మీద భారం వేసి భగవంతుడిని నామస్మరణ చేస్తూ మా స్వామిగారు కూడా అదే చెప్పేవాళ్ళు, భగవంతుణ్ణి భక్తితో పూజించండి, భక్తితో ధ్యానించండి, ముక్తి మార్గం కొరకు ప్రయత్నం చేయండి. ఇది కొద్ది రోజుల శరీరము, మనం ముక్తి మార్గం పోవాలంటే భక్తుల గురువుల యొక్క అడుగుజాడల్లో నడవాలి, వాళ్ళు చెప్పినట్టు వినాలి, వాళ్ళ బోధనను అనుసరించి మనం కొన్ని ధార్మిక కార్యక్రమాలు కూడా చేస్తూ భగవంతుని నామస్మరణ, ధ్యానము, స్మరణ ఇవన్నీ చేస్తూ మనం మనము ముక్తి మార్గాన్ని పొందవచ్చు. మనము శరీరం కాదు, ఆత్మలము. ఆత్మజ్ఞానాన్ని తెలుసుకోవాలంటే ఒక గురు పరంపరగా గురువును నమ్మి గురువుగా పెద్దల గురువుల ప్ర ప్రవచనాలు అవి వింటూ వాళ్ళ అడుగుజాడల్లో నడిస్తే మనము ముక్తి మార్గానికి, ముక్తి పొందడానికి అవకాశాలు ఉన్నాయని వేదాలు చెప్తున్నాయి, గురువులు చెప్తున్నారు, స్వాములు కూడా అదే చెప్తున్నారు.
ఓకే, అంటే మీ గురూజీ అంటే ప్రత్యేకత ఏంది?
ప్రత్యేక ఏం లేదు స్వామి. ఆయన గంగోత్రి అంటే అది హిమాలయ పర్వతాలలో ఉంది. ఆయన హిమాలయాల పర్వతాలలో తపస్సు చేసుకుని వచ్చిండు కాబట్టి, గంగోత్రిలో తపస్సు చేసుకుని వచ్చిండు కాబట్టి ఆయన గంగోత్రి స్వామి అని పేరు పడ్డది. గంగోత్రి స్వామి అని అంటే గంగోత్రిలో తపస్సు చేసుకుని వచ్చిండట పదిహేను ఇరవై ఏళ్ళు. ఇక్కడికి దగ్గర దగ్గర కిసాన్ నగర్, బాల్కొండ అంటే తొంభై ఎనిమిది వరకే, అప్పటికి ముప్పై ముప్పై ఐదు ఏళ్ళు అయింది ఆయన సంచారం. ఇక్కడ కూడా అప్పుడప్పుడు ఎక్కడ ఎవరి ఇళ్ళలో కాస్కర్ ఉండేవాళ్ళు కాదు. సన్యాసి ఏమి ఉండేది కాదు. ఆయనకు పాద పూజ చేసి ఒక వంద రూపాయలు ఆడ పెట్టినా కానీ డబ్బులు ముట్టేవాడు కాదు. ఎవరన్నా పెడితే తినేవాడు, లేకపోతే లేదు. రేపటికంటూ ఏమి లేదు. అంటే సన్యాసి అంటే భిక్షాటన చేసే జీవించాలి. ఎవరిని యాచి అంటే ఒక భోజనం వరకే మూడిండ్ల ఐదిండ్ల యాచించి భోజనం చేయాలి. అంతకంటే ఎక్కువ సన్యాసి ఏవి అన్నీ సన్యాసించడం అంటే దేని మీద ఆశ లేకుండా బ్రతకడమే సన్యాసి యొక్క జీవితము అని చెప్పేవాళ్ళు. ఆయన కూడా ఆయన సమాధి అయ్యే వరకు కూడా ఆయన దగ్గర ఒక రూపాయి కూడా లేదు. ఇది ఆయననే ఇక్కడ ఎవరి ఇళ్ళల్లో మేము భక్తులు మా ఇళ్ళలో తీసుకుపోయినా కానీ రెండు రోజులు మూడు రోజుల కంటే ఎక్కువ ఉండేవాడు కాదు. పోయి ఎక్కడో గుట్టలో పోయి కూర్చునేవాడు. స్వామి మీరు ఎటు పోయినరు ఏంటిది అంటే, ఇంత పెద్ద ప్రపంచంలో నాకు ఉండడానికి స్థలమే లేదట, దొరకదా అనే అనేవారు. అంటే సన్యాసులం కాబట్టి ఎవరితోని బంధుత్వం కానీ అది పెట్టుకోవద్దు.
సన్యాసి, సన్యాసం అంటేనే అన్నీ వదిలిపెట్టడం. మళ్ళీ మీ ఇంట్లో నెల రోజులు ఉంటే మీకు మాకు ప్రేమ ఏర్పడుతుంది, అదొక బంధుత్వం ఏర్పడుతుంది. అందుకని ఎవరింట్లో రెండు మూడు రోజుల కంటే ఎక్కువ ఉండేవాడు కాదు. అందుకని ఆయనను ఎట్లనో మెల్లగా ఒప్పించి ఇక్కడ పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో సరే గుడిసె అయితే ఉంటాను అని గుడిసేసి ఆయనని కొనిపించుకున్నాడు, వేయించుకున్నాడు.
ఆయన
ఆయన దయ వల్ల ఇప్పటి వరకు భక్తులు శిష్యులు అందరు కలిసి ఇంత పెద్దగా చేశారు.
ఆయన సమా సమాధి అయ్యేంత
సమాధి అయిన జ జల సమాధి
జల సమాధి.
ఇప్పుడు కాలవడము చేయడము అవి చేయలేదు. నేను లేనప్పుడు తొంభై ఎనిమిదిలో, నేను తొంభై ఆరు ఎనభై ఆరులో వెళ్ళిపోయినా, ఎనభై ఎనిమిదిలో సమాధి అయినాడు. ఇక సమాధి జల సమాధి అని చెప్పిండ్రు. ఆయన కూడా కోరిక అదే ఉండేనట. అది ఎందుకంటే మనము మన శరీరము కనీసం జలంలో వేస్తే, నీళ్ళల్లో వేస్తే చేపలు అవి ఇవి తినన్నా దానికి భుక్తి తీ భుక్తి దొరుకుతుంది అనేవాళ్ళు. ఈ శరీరం ఎందుకు కాలబెట్టినా బూడిదవుతుంది, పాతి పెడితే కూడా అంతే అవుతుంది. కానీ జలంలో వేస్తే జల జలచరాలు తింటాయని చెప్పి ఆయన ఉద్దేశం. ఇట్లా ఈ విధంగా జల సమాధి అయిన వాళ్ళు మనము పూర్వం చూస్తే లక్ష్మణ మా రాముడి తమ్ముడు లక్ష్మణుడు జల సమాధి అయినాడు. లక్ష్మణుడు,
రా రాముడు కూడా జల
రాముడు ఆయన డైరెక్ట్, ఆయన శ్రీమన్నారాయణుడు కాబట్టి మునిగిండు ఆడ లేవేండు. ఆయన ఎక్కడ ఆయన విగ్రహాలు చేసి మనం పూజిస్తున్నాం అది వేరు, కానీ సమాధి అంటూ ఎక్కడ లేదు వాళ్ళకి. ఎవరై లేవు, వివేకానందుడు లేదు, ఆది శంకరాచార్యులది కూడా సమాధి లేదు. వాళ్ళు హిమాలయాలకు పోయినరు, గుప్తం అయిపోయారు. వివేకానందుడు కూడా అంతే, వాళ్ళు అక్కడ పోయి హిమాలయాలకు పోయినరు అంతే, పోంగా కనబడ్డారు మనకు కన్ను చూపు మేర. ఆ తర్వాత ఏమైనారో ఎవరికి తెలియదు. కాకపోతే అక్కడక్కడ ఎవరు వాళ్ళ భక్తి కొరకు వాళ్ళ ప్రేమ కొరకు ఆయన సమాధి ఫోటో పెట్టి సమాధి నిర్మించింది, అంతేగాని సమాధి అంటూ ఏం లేదు వాళ్ళకు వివేకానందుడికి.
ఇక్కడ వచ్చిన భక్తులు అంటే ఇక్కడ ఉంటారు కదా, వాళ్ళు వస్తే ఇట్లా ఎట్లా అనిపిస్తుంది వాళ్ళు?
ఇక వాళ్ళకి తెలియాలి అది ఏంటిదంటే వాళ్ళ అనుభూతి, వాళ్ళు మనశ్శాంతి తర్వాత ఇట్లా అనిపిస్తుందనే కదా వస్తారు. వస్తారు, ఒకరోజు ఉంటారు, ఉత్సవాలకు వస్తారు. అప్పుడప్పుడు దర్శనం చేసుకుని కొబ్బరికాయ కొట్టుకొని, లేకపోతే ఇంటికాడ వాళ్ళ తీర్థ ప్రసాదాలు తయారు చేసుకుని వచ్చి ఇక్కడ కూర్చొని ఒకరోజు ఉండి ఇక్కడ విశ్రమించి పోతారు.
వాళ్ళు ఏదన్నా వాళ్ళకి అనుభూతి కలగతేనే కదా వచ్చేది. ఎవరైనా
ఓకే.
వచ్చినప్పుడు మాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చారంటే వాళ్ళకి సదుపాయాలు కల్పిస్తాం.
ఓకే.
ఇట్లా వచ్చారంటే ఫోన్ నెంబర్ రాస్తాం, దానికి ఉన్నది. వాళ్ళు ఇట్లా మేము వచ్చినామంటే వస్తాం, వాళ్ళకు సౌకర్యాలు కల్పిస్తాం.
రేపు జరగబోయే కార్యక్రమం గురించి ఒక్క మాట చెప్పండి అంతే, లాస్ట్.
ఏంటిది?
రేపు జరగబోయే కార్యక్రమం.
రేపు ఆరాధన దినం. ప్రొద్దున్నే అభిషేకం జరుగుతుంది. ఆ తర్వాత యజ్ఞం చేస్తాము. ఆ తర్వాత అన్నసత్రము సుమారు రెండు రెండింటికి అట్లా ప్రారంభమవుతుంది. సాయంత్రం వరకు అన్నసత్రం ఉంటుంది. రాత్రికి భజన కార్యక్రమాలు జరుగుతాయి. ఎవరైనా భజనకు వచ్చిన వాళ్ళకు వాళ్ళకు సన్మానం సత్కారం చేస్తాము. వాళ్ళకు ముఖ్యం ముఖ్య భక్తులు ఎవరు భజన వాళ్ళు కూడా ఫీజు తీసుకొని లేకపోతే ఏ దేని కొరకు ఆశించి రారు. స్వామికి సేవ చేద్దామనే దాంతోనే వస్తారు. మేము కూడా ఆ విధంగానే ఏదో ఆశ్రమం నుంచి కమిటీ ఉంది, కమిటీ వాళ్ళ ద్వారా శాలువలో ఏదో కప్పి పంపిస్తాం. కానీ వాళ్ళకి ఇంత ఛార్జు అది ఇది అంటే అని ఉండవు, వాళ్ళు అడగరు, మేము ఇయ్యము. నిస్వార్థ సేవ చేసుకుంటాం. అయితే ఇక్కడ గంగాధర్ అని ఇంకొక ఆయన ఉన్నాడు, ఆయన మా సంస్కృత కార్యక్రమాలు చూస్తాడు. మరి ఆయన ఒక కాలు లేదు, మీరు వస్తా అంటే పక్కనే ఇల్లు.
విన్నాం కదా ఈ గంగోత్రి ఆశ్రమంలో జరిగే కార్యక్రమాలు. అదే కాకుండా ఈ స్వామివారు చాలా ప్రాంతాలలో తిరిగినారు. స్వామివారికి చాలామంది భక్తులు ఉన్నారు. ఆ భక్తుల ద్వారానే ఈ ఏదైతే బిల్డింగ్ ఉందో బిల్డింగ్ కూడా నిర్మాణం అయిందని చెప్తున్నారు. ఇక్కడికి వస్తే అందరికీ మనశ్శాంతిగా ఉంటుంది. అదేవిధంగా ఇక్కడ అర్చకులు అనే వాళ్ళు లేరు. ఎవరైనా సరే స్వామివారికి వచ్చేసి అభిషేకం అర్చన చేసుకోవచ్చు. అదేవిధంగా రేపు జరగబోయే కార్యక్రమం గురించి కూడా చెప్పారు కదా, రేపు వచ్చి అధిక సంఖ్యలో పాల్గొని రేపు జరగబోయే కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుతూ చూస్తూనే ఉండండి Chattam T V.